ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర కార్తీక బహుళ త్రయోదశి, బృహస్పతి వాసరే, గురువారం. కొద్ది రోజుల తరువాత మరల ఇప్పుడు భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య నాలుగు వందల ముప్పై రెండు. ఈరోజు నాలుగు వందల ముప్పై రెండవ రోజు నాలుగు వందల ముప్పై రెండవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి విజయవాడ కేంద్రం భక్తిరంజన్ కార్యక్రమం కోసం మల్లిక్ బృందం వారు గానం చేసిన ఈ చక్కని భక్త రామదాసుల వారి సంకీర్తనను ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. ఈ పాట నిడివి నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు ఉంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. రామకృష్ణ గోవింద నారాయణ శ్రీ రామకృష్ణ గోవింద నారాయణ, రామకృష్ణ గోవింద నారాయణ శ్రీ రామకృష్ణ గోవింద నారాయణ. రామకృష్ణాయని ప్రేమతో పిలచిన, రామకృష్ణాయని ప్రేమతో పిలచిన నీ మోమైన చూపవేమి నారాయణ, నీ మోమైన చూపవేమి నారాయణ. రామకృష్ణ గోవింద నారాయణ శ్రీ రామకృష్ణ గోవింద నారాయణ. అండజవాహన పుండరీకాక్ష, అండజవాహన పుండరీకాక్ష, నీ దండ చేరిన మయ్య నారాయణ, నీ దండ చేరిన మయ్య నారాయణ. రామకృష్ణ గోవింద నారాయణ శ్రీరామకృష్ణ గోవింద నారాయణ.
వాసుదేవ ముకుంద వనమాలి చక్రధర, వాసుదేవ ముకుంద వనమాలి చక్రధర, నరసింహాచ్యుత నారాయణ. వాసుదేవ ముకుంద వనమాలి చక్రధర, నరసింహాచ్యుత నారాయణ.
రామకృష్ణ మాయని కర్మ శిరసి రామయ గోపాల
రామకృష్ణ గోవింద నారాయణ, శ్రీరామకృష్ణ గోవింద నారాయణ.
రామయ గోపాల
పతితుడను నన్ను పతిమాలుకొన్న, పతితుడను నిన్ను బ్రతిమాలుకొన్న, సీతాపతి నను కావవేమి నారాయణ. సీతాపతి నను కావవేమి నారాయణ. రామకృష్ణ గోవింద నారాయణ, శ్రీ రామకృష్ణ గోవింద నారాయణ.
గోవింద.
రామదాసుని బ్రోవ ప్రేమతో భద్రాచల, రామదాసుని బ్రోవ ప్రేమతో భద్రాచల, రాముడవైన శ్రీమన్నారాయణ, రాముడవైన శ్రీమన్నారాయణ. రామకృష్ణ గోవింద నారాయణ, శ్రీరామకృష్ణ గోవింద నారాయణ. శ్రీమన్నారాయణ హరి నారాయణ, శ్రీమన్నారాయణ హరి నారాయణ, శ్రీమన్నారాయణ హరి నారాయణ. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. మరి మా అమ్మగారు సుమారు తొంభై ఏళ్ల పెద్ద మనిషి, నాతో పాటు గొంతు కలిపి మరీ ఈ పాటను పాడుకోవటం జరిగింది. కొంత అసౌకర్యమైతే మన్నించవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. సెలవు.